పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియా స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. జనవరి 29వ తారీఖు బుధవారం నాటి మొదటి పఠనము హెబ్రీలకు రాయబడిన లేఖ 10వ అధ్యాయం 11వ వచనం నుండి 18వ వచనం వరకు, మార్కు సువార్త 4వ అధ్యాయము 1వ వచనం నుండి 20వ వచనం వరకు ఈనాటి సువార్త పఠనాన్ని చదువుకొని ధ్యానించుదాం. విత్తువాని ఉపమానం. యేసు మరలా గలిలయ సరస్సు తీరమున బోధింపనారంభించెను. జనులు గుంపులు గుంపులుగా ఆయన యొద్దకు వచ్చుట వలన ఆయన ఒక పడవనెక్కి కూర్చుండెను. జన సమూహము సరస్సు ఒడ్డున ఉండెను. ఆయన వారికి అనేక విషయములు ఉపమానములతో ఇట్లు బోధించెను. విత్తువాడు ఒకడు విత్తనములు వెదజల్లుటకు బయలుదేరెను. అట్లు వెదజల్లుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను. అప్పుడు పక్షులు వచ్చి వానిని తినివేసెను. మరికొన్ని చాలినంత మన్ను లేని రాతి నేలపై పడెను. అందుచే అవి వెంటనే మొలకెత్తెను, కానీ ఎండ వేడిమికి మాడి వేరు లేనందున ఎండిపోయెను. మరికొన్ని ముండ్ల పొదలలో పడెను. ఆ పొదలు ఎదిగి వానిని అణిచివేసెను, కనుక అవి ఫలింపలేదు. ఇంకొన్ని సారవంతమగు నేలలో పడి మొలచి పెరిగి పెద్దవై 30 60 నూరంతులుగాను ఫలించెను. వినుటకు వీలున్నవాడు వినుగాక. ఉపమానముల ఉద్దేశం. యేసు ఏకాంతముగా ఉన్నప్పుడు ఆ ఉపమానమును విన్న కొందరు 12 శిష్యులలో ఆయన యొద్దకు వచ్చి దానిని వివరింపమని అడిగిరి. దేవుని రాజ్యం యొక్క రహస్యము మీకు మాత్రమే అనుగ్రహింపబడినది, కానీ ఎంతగా చూచినను ఇతరులు గమనింపకుండుటకును, ఎంతగా విన్నను గ్రహింపకుండుటకును, హృదయ పరివర్తనముతో పాప పరిహారమును పొందకుండుటకును ఈ విషయములన్నీ ఇతరులకు ఉపమానముల ద్వారా బోధింపబడుచున్నవి అని పలికెను. విత్తువాని ఉపమాన భావం. ఈ ఉపమాన భావమును మీరు గ్రహింపలేదా? అట్లయినా ఇక తక్కిన ఉపమానములను మీరు ఎట్లు గ్రహింతురు? ఆలకింపుడు. విత్తువాడు దైవవాక్కు అను విత్తనమును విత్తుచున్నాడు. కొందరు త్రోవ ప్రక్కన పడిన విత్తనములను పోలిన వారు దేవుని వాక్కు అను విత్తనము వారి యందు విత్తబడుచున్నది. కానీ వారు దానిని వినిన వెంటనే సాతాను వచ్చి దానిని ఎత్తుకొని పోవును. కొందరు రాతి నేలపై పడిన విత్తనములు పోలిన వారు. వారు దేవుని వాక్కును వినిన వెంటనే సంతోషంతో స్వీకరింతురు. కానీ వారిలో వేరు లేనందున వారు కొలది కాలం మాత్రమే నిలుతురు. ఆ వాక్కు నిమిత్తమై శ్రమ అయినను హింస అయినను వచ్చినప్పుడు వెంటనే పతనమగుదురు. కొందరు ముండ్ల పొదలలో పడిన విత్తనములను పోలిన వారు, వారు వాక్కును విందురు, కానీ లౌకిక విచారము, ధనాశ తదితర వ్యామోహములు వానియందు ప్రవేశించి వాక్కును అణిచివేయును కనుక వారు ఫలమును ఇయ్యరు. ఇక కొందరు మంచి నేలపై పడిన విత్తనములను పోలిన వారు, వారు వాక్యమును విని అంగీకరించి 30 అంతులుగా, 60 అంతులుగా, 100 అంతులుగా ఫలితములను ఎత్తురు అని చెప్పెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: వాక్కును స్వీకరించి ఫలించాలి. నేటి మొదటి పఠనము యేసుని ప్రధాన యాజకుడిగా తెలియజేస్తుంది. యూదా యాజకులు ప్రతిదినం బలులు సమర్పించినప్పటికీ అవి ఏనాటికి మానవ పాపములను తొలగించలేదు. కానీ క్రీస్తు సర్వకాలమునకు సరియగు పాప పరిహారార్థమై ఒకే ఒక్క బలిని సమర్పించాడు. అందువలన యేసును తండ్రి దేవుడు ప్రేమిస్తూ ఆయనకు తన కుడి ప్రక్కన కూర్చుండే అవకాశం ఇచ్చాడు. రక్షణ ఫలాలు యేసుని ప్రాణార్పణమనేది రక్షణ బలి ద్వారా మనకు లభించాయి. ఈ ఫలాలను పొందాలంటే మనం క్రీస్తునందు సంపూర్ణ విశ్వాసంతో జీవించాలి. దైవ మానవ ప్రేమలందు విశ్వసనీయతను తెలపాలి. ఈనాటి సువార్తలు యేసు చెప్పే బోధనలను వినడానికి జనం గుంపులు గుంపులుగా వచ్చారు. కానీ ఆ ఉపమానం విడమర్చి యేసు చెప్పే సమయంలో శిష్యులు మాత్రమే ఉన్నారు. విత్తువాడు విత్తనాన్ని వెదజల్లాడు. ఆ విత్తువాడు క్రీస్తేనని తెలుసుకున్నాం. ఆ విత్తనం కూడా ఆ క్రీస్తేనని కూడా తెలుసుకున్నాం. మనుషులు వారి హృదయాలు నాలుగు రకాలు. క్రీస్తు ఈ సువార్తని నేటి క్రైస్తవుల కేంద్రంగా చేసుకున్నారు. కొందరు వాక్కు క్రీస్తును విననగానే విశ్వసించారు. కానీ సాతాను వారిని క్రీస్తు నుండి దూరం చేసి రెండవ రకం వారు కూడా వాక్కును విన్నారు, సంతోషంగా స్వీకరించారు. కానీ గట్టి విశ్వాసం లేక వాక్కును విస్మరించారు, ఫలించలేకపోయారు. మూడవ రకం వారు వాక్కును విశ్వాసంతో వింటారు. కానీ ఈ లోక విచారం, ధనాశ తదితర వ్యామోహముల వలన క్రీస్తులు ఎదగాలన్న ఆశ ఉన్న ఈ లోక ఆశలు వారి విశ్వాసమును అణిచివేశాయి.
అందుకే క్రీస్తులో ఎదగలేదు. చాలా వరకు మన విశ్వాసులు ఈ కోవకు చెందిన వారై నాలుగవ రకం వారు వాక్కును విని అంగీకరించి 30దంతులుగా, 60దంతులుగా, 100అంతులుగా ఫలించారు. విశ్వాసులు వాక్కును విని విశ్వాసంగా క్రీస్తులో జీవించడానికి నిత్యం ప్రయత్నం చేయాలి. క్రీస్తులో మనం ఫలించాలి. దయగల దేవుడు మన యొక్క విశ్వాస జీవితాన్ని నూరంతలుగా ఫలింపచేయమని వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.